కాసిపేట మండల కేంద్రంలోని పోచమ్మవాడలో కోదండ రామాలయం, శివాలయ దివ్యక్షేత్రంలో మాజీ జెడ్పీటీసీ శరత్ చంద్రారావు దంపతులు, మాజీ మండల అధ్యక్షులు సిద్ధం తిరుపతి దంపతులు మంగళవారం మహారుద్రహోమం, సుదర్శన హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు గొల్లపల్లి కమలాకర్ మాట్లాడుతూ కోదండ రామాలయంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునే సందర్భంగా ఈ రోజు నుంచి ప్రతి మాసంలో మంగళవారం రోజున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగానే మొదట మంగళవారం సిద్ధం జ్యోతి తిరుపతి దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారని, అన్నదానానికి మించిన దానం మరేదీ లేదని అన్నారు. అన్నదానం నిర్వహించడం పట్ల ఆలయ నిర్వాహకులు తిరుపతి దంపతులను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు శివమణి పూర్ణచందర్, రవీందర్రావు, మడిపల్లి తిరుపతి సత్యనారాయణ, గోపాల్, ప్రతాప్ భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆయన పెడతాడు కదా రాయసం, మళ్ళీ నువ్వెందుకన్నా చెప్పు.
ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. కానీ ఏంటంటే కొద్దిగా భక్తులల్లా మునుపటి ఉత్సాహం కనిపించకుంటే నూతన కార్యవర్గం ఏంటంటే ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వాళ్ళని ముందు చూస్తేనే మనం అది ఏవైనా కానీ పని సముచితం అవుతుంది. ఇప్పుడు పాత వాటిని పట్టుకొని వేలాడితే కాదు. అందుకనే వీళ్ళందరూ యువకులు ముందుకొచ్చి ఏతులు చేస్తున్నారు. వాళ్ళకు మా సహకారం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ గుడి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పూజలు వీటితోని కొత్తగా ఇది ప్రతి మంగళవారం నాడు ఎవరైతే అన్నదానం చేస్తానుకున్నారో చేయండి, వాళ్ళు ఎవరు లేనాడు మేము సహకరిస్తాం. మేము మేము ప్రతి కార్యక్రమాన్ని కంటిన్యూగా నడిపిస్తాం.
ఎప్పటి వరకు?
ఇక మాకు ఆరోగ్యం మంచిగుంటే మేము అందరం ఉన్నంత ఆ భగవంతుడు
భగవంతుడు చల్లగా చూస్తారు. వాళ్ళు సుమంగళి సుమంగళిగా ఉన్నంత కాలం చేసుడే ఇక
ఇక ఆయన ఆయన అనుగ్రహం కావాలి మాకు. అంతే, మనం చేస్తే ఏమవుతుంది? ఏతుడు అనుకున్నాడు మనం మాట్లాడే కానీ భగవంతుని దయ లేదు ఏది జరగదు.
భగవంతుని కావాలి.
ఏతుడు అలా ఈ వయసులో ఇక ఆయనే దిక్కు, అందరికి ఎవరికైనా ఆయనే దిక్కు. అది మాత్రం నేర్చుకోవాలి. సమాజంలో కూడా వచ్చిన మార్పులకు అనుగుణంగా కూడా యువకులు కూడా ఈ సన్మార్గం పద్ధతిలో పోతేనే మంచిదన్నది అందరికీ ఏతుడు అర్థమవుతున్నది. లేకుంటే ఏతుడు తల్లిదండ్రుల మీద ప్రేమ లేక ఇది లేక నిత్యం కొట్లాటలు ఇవన్నీ ఏతుడు మంచి పద్ధతి కాదు. భగవంతుని ధ్యానములు ఉండి ఆయన చెప్పిన మాటలు మనం ఆచరిస్తే సమాజం.
శ్రీ కోదండ రామాలయ శివాలయ దివ్యక్షేత్రం, కాసిపేట గ్రామం, కాసిపేట మండలం, మంచిర్యాల జిల్లా. ఈరోజు ఈ యొక్క దివ్యక్షేత్రంలో నూతన కార్యవర్గ నిర్మాణం కొరకై, అలాగే ప్రతి మాసంలో ఒక వారంలో మంగళవారం రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం కొరకై ఈ రోజు నుండి మేము నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మహాహోమం, రుద్రహోమం, అలాగే సుదర్శన హోమం, లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్నదానం కూడా ప్రతి వారం మంగళవారం కూడా ఈ యొక్క మాసంలో ప్రతి సంవత్సరంలో ప్రతి మాసంలో కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కోసం ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంలో అన్నదాతగా శ్రీమతి శ్రీ సిద్ధం జ్యోతి తిరుపతి దంపతులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినారు. మరలా మేము ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కూడా జరుగుతుందని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం.